namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. బాలికల కబడ్డీపోటీలను ప్రారంభించిన ప్రముఖ హైకోర్టు న్యాయవాది జనసేన నాయకురాలు రజని. ప్రకాశం జిల్లా పొదిలిలో శివరాత్రి పండుగ సందర్భంగా బాలికల కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారు పొదిలి ప్రముఖులు జనసేన నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు. రథం రోడ్లోని ఆర్టీసీ ప్రాంగణంలో ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ హైకోర్టు న్యాయవాది జనసేన నాయకురాలు కన్నా రజని రిబ్బన్ కట్ చేసి కబడ్డీ పోటీలను ప్రారంభించారు. మొదటి మ్యాచ్గా ప్రకాశం, గుంటూరు జిల్లాల క్రీడాకారిణులు పాల్గొన్నారు. టాస్ వేసి క్రీడాకారిణులను పరిచయం చేసుకున్నారు రజని మరియు శ్రావణి వెంకటేశ్వర్లు సతీమణి విజయగౌరి. అనంతరం రజని, శ్రావణి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు.
పొదిలిలో జరుగుతున్నటువంటి మహిళా కబడ్డీ పోటీలకి ఏదైతే ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రావణ వెంకటేశ్వర గారు సుపరిచితులండి. అదే రకంగా ఇక్కడ మహిళలకు సంబంధించిన కబడ్డీ పోటీలు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మహిళలు మానసికంగానే కాదు శారీరకంగా కూడా బలవంతులు అనడానికి కొన్ని కొన్ని ప్రత్యేకమైన క్రీడలు ఉంటాయి. వాటిలో ఇది ప్రథమంగా చెప్పుకోవచ్చు. సో ఎక్కడైతే విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, ఎక్కడెక్కడ మారుమూల అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఈ స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా స్కూల్ స్టడీస్ నుంచి స్పోర్ట్స్ కోటాలో వీళ్ళకి ఒక ఇంపార్టెన్స్ అనేది ప్రతి విద్యార్థికి వాళ్ళ గురువులు చెప్పాల్సినటువంటి నైతిక బాధ్యత ఉందండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళే ఎక్కువ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో మాత్రమే ఎక్కువ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, మిగతా వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోవడం జరుగుతుంది. కానీ ఈ స్పోర్ట్స్ వల్ల మీకు మెడికల్ సీట్లో కానీ, ఎన్సీసీలో కానీ, లేకపోతే మీరు రేపు ఏ మిలిటరీలోకి వెళ్ళాలన్నా, ఏ ఎస్ఐ పోస్టులకైనా ఇది చాలా ప్రథమం, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం కూడా మెరుగవుతుంది.
అనే విషయాన్ని ప్రతి స్కూల్స్లో చెప్పాలి. ఇప్పుడు కమర్షియల్ స్కూల్స్లో స్పోర్ట్స్కి అసలు ఒక ప్లేసే ఉండదు, స్పోర్ట్స్ కోటా ఉండదు, లేకపోతే స్పోర్ట్స్కి అవరే ఉండదు. సో ఖచ్చితంగా ఇవన్నీ ఇంప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ మీద ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తూ, ఏదైతే ఈ పొదిలికి రావడం నిజంగా చాలా సంతోషం అండి. ఇంతమంది మహిళలు, చాలా చాలా చిన్న చిన్న పిల్లలు పాపం వీళ్ళు ఎంతో ఎంతో దూరం నుంచి వచ్చి ఈ కాంపిటీషన్కి పార్టిసిపేట్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సాహిస్తున్నారు, వాళ్ళతో సరిసమానంగా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న జనసేన నాయకులు ఎక్కువ ప్రోత్సహించడం ఇంకా మాకు హర్షణీయం అండి. అదే రకంగా పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్టుగా మహిళలలో వీర మహిళలు వేరు అన్నట్టుగా అన్న గత ఎలక్షన్స్లో చూపించినటువంటి మాకు ఇచ్చేటటువంటి ప్రయారిటీ, గాజుల గలగలలు అంటూ గతంలో ఎలక్షన్స్లో మా గొంతు ఎంత గట్టిగా ఎంత గళంగా వినపడిందో మీరు అందరికీ తెలుసు. అదే రకంగా ఆ జనసేన నాయకులు మహిళలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఇలా ముందంజగా తీసుకొస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేయాలని, గతంలో ముగ్గుల పోటీలు కానీ ఇవి కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రావణ వెంకటేశ్వర్లు గారికి నా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. సో ఏదైతే ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ మహిళా కబడ్డీ పోటీలకి ఎక్కడి నుంచో తీసుకొస్తున్నటువంటి తరలి వస్తున్న ఆడపిల్లలకి, వాళ్ళని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి, దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జనసేన నాయకులకి నా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అండి. నమస్తే.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పొదిలి గ్రామం నందు ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారి సహకారంతో పొదిలి నందు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కన్నా రజనీ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి గారు, వారు ముఖ్య అతిథులుగా వచ్చేసి మహిళా టోర్నమెంట్ను ప్రారంభించినందుకు వాళ్ళకు ధన్య ధన్యవాదాలు. అదే రకంగా శైలజ అడ్వకేట్ గారు, ఇక్కడ జిల్లా అధికార ప్రతినిధి మరియు అడ్వకేట్ గారు, వారందరికీ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇంతమంది మహిళా మనులు శివరాత్రి పండగ సందర్భంగా వచ్చి పొదిల్లో ఇప్పుడు మంచి క్రేజ్లో ఉన్నటువంటి కబడ్డీ టీముని వాళ్ళందరూ కూడా వారి ఆట నైపుణ్యాన్ని ప్రదర్శించి మనకు ఆనందాన్ని పంచడమే కాకుండా భవిష్యత్తులో శరీరం యొక్క దారుఢ్యాన్ని పెంపొందించుకొని భవిష్యత్తులో వాళ్ళకు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు పొందడానికి మరియు ధైర్య సాహసాలకు మారుపేరుగా వీరనారీమణులుగా వారు ముందుకెళ్ళడానికి కూడా ఈ గేమ్స్ ఉపయోగపడతాయని తెలియపరుచుకుంటూ ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమానికి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ సహకరించి వారి ఆట జరిగేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రౌండ్లోకి రాకుండా అందరూ సహకరించాలని, మీడియా మిత్రులు కూడా వారి ఆట నైపుణ్యాన్ని ప్రపంచానికి తెలియపరిచే విధంగా మీరు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.
ఓ.